శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఈ గురువారం రోజున నీకు అందించబోతున్నాను. చూడగానే నీ ముందున్న వెంకటేశ్వర స్వామిని తాకుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నావు. అయితే బాబా, ఈ కష్టాలన్నీ కూడా నా ఒక్కదాని జీవితంలోనే ఉన్నాయా? లేదంటే ఇలాంటి బాధ ఎవరైనా సరే అనుభవిస్తున్నారా? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఏ రోజు కూడా నేను ఆనందాన్ని అనుభవించిందే లేదు బాబా. ఒక కష్టం వెళ్ళిపోయిందని నేను సంతోషపడేలోపే మరో కష్టం అనేది నా జీవితంలోకి వెంటనే వస్తుంది. నా కష్టాలకి సెలవనేదే లేదా, విముక్తి అనేది లేదా బాబా? నేను అంతమైపోతేనే కష్టాలు నన్ను వదిలి వెళ్ళిపోతాయా అని ఎంతో వేదనతోటి ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించిన రోజులు ఉన్నాయి. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఒక్క సందేశంతోటే నీకు జవాబు ఇవ్వబోతున్నాను తల్లి. ఎందుకంటే చీకటి తర్వాత వెంటనే వెలుగు వస్తుంది నీ ఎంత వాస్తవమో, కష్టాలు వెనకాలే సుఖాలు వస్తాయని కూడా అంతే వాస్తవం తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నువ్వు అనుభవించిన కష్టాలన్నింటికీ కూడా కర్మానుసారంగా నీ జీవితంలో జరగవలసినవన్నీ కూడా జరిగిపోయాయి. వీటన్నిటికీ కూడా నేను ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయానమ్మా. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతను మార్చడానికి కేవలం కర్మ ఫలితానికి మాత్రమే ఉంటుంది తల్లి. కర్మఫలాలకు తగ్గట్టుగానే నీ కష్టాలన్నీ కూడా సాక్ష్యమని నేను చెప్పాను. ఇవన్నీ కూడా నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా అనుభవించిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను మాత్రమే అనుభవించేలా చేశాయమ్మా. కనుక ఈ కష్టాలన్నిటికీ కూడా స్వస్తి చెప్పే రోజైతే ఈ రోజే కాబోతుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే బాగుండు అని అనుకుంటున్నావో, ఏదైతే నీకు ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే సమయం అనేది ఆసన్నమైందమ్మా.
ఎందుకంటే తల్లి, నీ కర్మ ఫలితాలన్నీ కూడా ఈ రోజుతో పూర్తిగా ముగిసిపోయాయి. ఎందుకంటే ఇకపై నీ జీవితంలో అంతా కూడా అదృష్టం అనేది నిండిపోతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు నా కళ్ళల్లోకి చూసి వెంకటేశ్వర స్వామిని తాకావో నీ తలరాత అనేది మారిపోయింది తల్లి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు నీకు ఎన్నో అనుభవాలు ఎదురయ్యే ఉంటాయి. ఈ యొక్క కష్టాలనేటటువంటివి కూడా మానసికంగా చాలా బలవంతుడుగా నిన్ను మార్చాయి బిడ్డ. నా బలం సహాయంతో నీ జీవితంలో ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మీకు ఆత్మీయత చూపించేవాళ్ళు, ఎవరు నీకు కష్టం కలిగినప్పుడు నీ ఆపద నుంచి నిన్ను వెన్నంటే ఉండి గట్టెక్కించిన వారు ఎవరనేది నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది తల్లి. నీకు ఇప్పటికైనా పూర్తిగా తెలిసిందా అసలు కష్టాలనేవి ఎందుకు మనిషి అనుభవిస్తాడు అని? వాళ్ళు నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని నీకు పూర్తిగా తెలియడం కోసమేనమ్మా. నువ్వు ఏమి చేస్తే మనుషులకు నచ్చుతావో, నువ్వు ఏమి చెయ్యకపోతే ఈ మనుషులు నిన్ను దూరంగా పెడతారో ఇవన్నీ కూడా అనుభవం పూర్వకంగానే నీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది తల్లి. కానీ తెలియకగానే ఎవరూ కూడా నీ మనసును నొప్పించకమ్మా. సాధ్యమైతే ఇంకొకరికి సహాయం చేయి తల్లి. ఎదుటి వారిని దూషించే మాటలనేవి ఎప్పటికీ కూడా మాట్లాడవద్దు బిడ్డ. వంద మంది ఆవులున్నా కానీ దూడ తన తల్లి దగ్గరికి మాత్రమే వెళుతుంది. అదేవిధంగా నువ్వు ఏదైనా తప్పు చేయడం వల్ల కర్మ ఫలితాలనేవి నిన్ను తప్పకుండా వెతుక్కుంటూ వస్తాయి బిడ్డ. ఇది నిజం తల్లి. ఇకపై నువ్వు దేని గురించి కూడా కంగారు పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన అనుభవాల కారణంగా నీకు ఏది కావాలి, ఏది వద్దు, నీ కోరికలేమిటి, నీ ఆశయంతో ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసమ్మా. వాటన్నిటినీ కూడా నేను నెరవేర్చే ప్రయత్నంలోనే నేను ఉన్నాను తల్లి. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరగడానికి ఇంకొంత సమయం పడుతుంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా పూర్తిగా సహనంతో ఓర్పుగా ఉండాలి బిడ్డ. ఓర్పు సహనంతో ఉంటే వస్తే ఫలితాలు కూడా చాలా తియ్యగా ఉంటుందమ్మా. నువ్వు ఏదైతే జరిగితే నీ జీవితంలో సంతోషంగా ఉంటానని అనుకుంటున్నావు కదా బిడ్డా, అది నీకు మనిషి రూపంలో అయినా సరే, నీకు ఇష్టమైన బంధం రూపంలో అయినా సరే, ఉద్యోగ విషయంలో అయినా సరే ఏదో ఒకటి నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుందమ్మా. మీ యొక్క గొప్పతనాన్ని నువ్వు పొందే అర్హత అనేది కేవలం నీకు మాత్రమే అర్థమవుతుంది తల్లి. కాబట్టి దేని గురించి కూడా నువ్వు ఆందోళన అనేది పెట్టుకోకుండా మనసును ప్రశాంతంగా స్థిమితంగా ఉంచుకోవడానికి నువ్వు చెయ్యాలనుకునే పనులు వంద శాతం నువ్వు చేస్తే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా జరుగుతాయని గుర్తుంచుకో బిడ్డా. కనుక అనవసరమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ తగ్గించి రేపు ఏదైతే గమ్యం నీది అనుకుంటున్నావో దానికోసం నువ్వు వంద శాతం నువ్వు పనిచేస్తే నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే సాధిస్తావమ్మా. నీవు కల్లో కూడా జరగనే జరగదన్న విషయం కూడా నీకు ఇలలో జరుగుతుందనే రోజు తప్పకుండా నీ అనుభవంలోకి వస్తుంది. నువ్వు చేయాల్సిందంతా కూడా నమ్మకంతో ఉండడం, శ్రద్ధా సబూరితో ఉండడం, నీ కృషిని నువ్వు నమ్ముకోవడం. అప్పుడే నీ తలరాత మారి నీ జీవితంలో ముందడుగు వేయగలుగుతావు తల్లి. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, చిన్న చిన్న విషయాలకే వేదన పడి గురువు కావద్దు. అది చాలా కష్టం baba అన్నా సరే నువ్వు కొద్దిగా ఓర్చుకో బిడ్డా. ఇదే నిదర్శనం అనుకుని నీ నిజమైన ప్రేమ భక్తి నా పట్ల ఎంత స్వచ్ఛమైనదో అంతకు మించి స్వచ్ఛమైన ఆనందం సంతోషం నీకు లభిస్తుంది బిడ్డా. మంచి కోసం ఆరాటపడే నీకు నిండుగా సంతోషంగా ఉండేలాగా ఆశీర్వదిస్తాను తల్లి. ఏదైతే నీకు దక్కుతుందో అది నీ baba తండ్రి నీకిస్తాడు అని నువ్వు నన్ను నమ్ము తల్లి. ఆనందంగా స్వీకరించు. నీకు ఏది కావాలని నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది కావాలని నువ్వు ఆశపడుతున్నావో, ఏది జరిగితే నీకు మంచి జరుగుతుందని సంతోషం కలుగుతుందని ఎదురుచూస్తున్నావో అది తప్పకుండా నెరవేర్చి దాన్ని నీకు అందిస్తానమ్మా. వెంకటేశ్వర స్వామిని తాకిన నీకు అంతా కూడా మంచే జరిగేలా చేస్తాను బిడ్డా. కానీ నీ ప్రయత్నాన్ని కృషిని మాత్రం ఎప్పటికీ కూడా వదలద్దు. ప్రయత్నం కృషిని నువ్వు నిదర్శనంగా ఉంటే అంతులేని గెలుపు నీకిస్తాను తల్లి. ఓపికగా సహనముంటే విజయం ఆనందం రెండూ నీకు అందిస్తానమ్మా. నేను చెప్పేదే కరెక్ట్ అని వాదించే వాళ్ళకి దూరంగా ఉండు బిడ్డా. అలాంటి వారి దగ్గర మౌనంగా ఉండడం ఒక్కటే మంచిది. నీ జీవితం నిలబెట్టుకున్నావా పోగొట్టుకున్నావా అనేది నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఒకరి దగ్గర దొరకలేదు అంటే, ఒక విషయం అనుకున్నప్పుడు అది నెరవేరలేదు అనుకుంటే నీ మనసు ఎంత వేదనకు గురవుతుందో నాకు తెలుసు బిడ్డా. ఆ వేదన ఆ బాధ ఒక పక్వంగా నిలబడతాయని గుర్తించుకో బిడ్డా. నువ్వు ఎప్పుడైతే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని తాకావో నీకు తప్పకుండా నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది తల్లి. నేను తీరేలా నేను చేస్తాను. నీ వెనకే ఉండి నీకు విజయాన్ని నేను అందిస్తాను బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.